రోగనిరోధక శక్తిని పెంచే ఆకుకూరలో ఎన్నో పోషకాలున్నాయి. ఈ విధంగా చేసి పెడితే పిల్లల నుంచి పెద్దల వరకు ఆకుకూర ప్రతిరోజు వండమని అడుగుతారు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి వేయించుకోండి. అందులోకి ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక చిన్న ఉల్లిపాయ తరుగు వేసి వేయించుకోండి. చక్కగా అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలండి. అందులో ఒక 10 నుండి 15 పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకోవడం వల్ల చక్కగా తోటకూర తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. కొంచెం పసుపు, తగినంత ఉప్పు యాడ్ చేసుకొని వాటిని చక్కగా వేయించుకోవాలి. పల్లీలు ఈ స్టేజ్లో వేయటం వల్ల మనకు చక్కగా క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. ఈ వేయించుకున్న మిశ్రమాన్ని మొత్తం ఒక చిన్న గిన్నెలో తీసి పెట్టుకోండి. ఇప్పుడు అదే పాత్రలో మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న తోటకూరను వేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోండి. ఈ తోటకూర కాడలతో సహా తింటే గనక చాలా హెల్తీగా ఉంటాము. తోటకూర చాలా ఫాస్ట్గా మగ్గుతుంది. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అందులో వాటర్ వల్లనే తోటకూర ఈజీగా మగ్గిపోతుంది. ఇలా కాసేపు గరిటతో తిప్పుకొని మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ అలా కుక్ చేసుకున్నారంటే ఈ విధంగా అవుతుంది. ఇప్పుడు తగినంత కారం యాడ్ చేసుకుందాం. ఈ కూరకి సాల్ట్, కారం చాలా తక్కువే పడుతుందండి. దానికి తగ్గట్టు మీకు నచ్చినట్టు యాడ్ చేసుకొని ఇలా కారం మొత్తం కలిసేలాగా గరిటతో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గించుకున్నారంటే మన కర్రీ రెడీ అయిపోతుందండి. ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి వేసుకొని కలుపుకోండి. చక్కగా విటమిన్ ఏ, సి, కే పుష్కలంగా ఉన్నటువంటి తోటకూరని టేస్టీగా ఆస్వాదించవచ్చు. ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.